జై భారత్ అయోధ్యరాజు ఛానల్ తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున గొప్ప శుభదినంగా భావించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుచేతనంటే హైదరాబాదు విమోచన దినోత్సవం ఈ రోజున. ఎందుచేతంటే స్వతంత్రం వచ్చిన తర్వాత నవాబు పాలనలో మగ్గిపోతున్నటువంటి తెలంగాణ ఏదైతే ఉన్నదో, తెలంగాణ యొక్క విమోచన సెప్టెంబర్ 17వ తారీఖున జరిగినది. ఎందుకంటే నవాబు ఆ రోజున పాకిస్తాన్లో కలుస్తాను అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. దాన్ని నవాబు మీద సైనిక చర్య చేసి ఆనాడు ఉన్నటువంటి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్, ఉక్కు మనిషి అయినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆ యొక్క నవాబు యొక్క గర్వాన్ని అణిచివేసి సంకిళ్ళేసి హైదరాబాద్కి, తెలంగాణకి విమోచన కలిగించినటువంటి రోజు ఈరోజు. అలాగే విశ్వకర్మ జన్మదినం కూడా ఈరోజే. అలాగే ఇంకా ఈనాడు మనం గత రెండు కూడా మనం చూసినా చూడనటువంటి అయినప్పటికైనా సరే, చరిత్రలు చెబుతున్నటువంటి దాన్ని మనం చెప్పుకున్నప్పటికైనా సరే, మన కళ్ళతోటి మనం చూస్తూ మనం ఆ యొక్క పాలకుడి యొక్క నీడలో సుఖశాంతులతో జీవిస్తూ ఉన్నాం. ఆ సేవకుడి గురించి ఈ రోజున ఆ సేవకుడి యొక్క జన్మదినం కూడా. ఈ జన్మదినం యొక్క విశిష్టతనే మనం కొంతవరకు చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, ముచ్చటించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏమిటంటే గుజరాత్ ముఖ్యమంత్రిగా 20 సంవత్సరాలు, భారత ప్రధానమంత్రిగా 10 సంవత్సరాలు, ఒక్కరోజు కూడా సెలవు లేకుండా, విరామం లేకుండా ప్రయాణం చేస్తూ ఒక అద్భుతమైనటువంటి మలుపులు తీసుకొస్తూ ఒక క్లిష్టమైనటువంటి పరిస్థితులన్నింటినీ చక్కదిద్దుకుంటూ ప్రపంచంలోని భారతదేశ యొక్క గౌరవము విశ్వగురు స్థానానికి తీసుకెళ్తూ ఆర్థికంగా ఈ రోజున 4వ స్థానానికి, ప్రపంచంలోనే 4వ స్థానానికి తీసుకెళ్తూ భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలన్నీ కూడా, ప్రపంచ దేశ ప్రజలు 75% మంది గొప్ప నేత అని చెప్పి అనిపించుకున్నటువంటి గొప్ప దీక్షాపరుడు, యోగి, ఒక కుంఠిత దీక్షాపరుడైనటువంటి వ్యక్తి మన భారతదేశ ప్రధానమంత్రి కావటము మనం చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుచేతనంటే 10 సంవత్సరాలుగా, 60 సంవత్సరాల స్వతంత్రం వచ్చిన కాడి నుంచి అనేక రకాల సమస్యలు చాలా ముట్టుకుంటే, ఒక్కొక్క సమస్యని ముట్టుకుంటే తేనె తుట్టలాగా ఉంటుంది, అవి సాధ్యం కాదు అనేటువంటి అనేక సమస్యలు మనం కొన్నాట్లు ముచ్చటించుకున్నాం. ఒకటి 370 ఆర్టికల్, అది అసలు తీసేదే కాదు, అది సాధ్యం కాదన్నారు. ఇందులో ఏది రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాత్రం చేయలేదు, అన్ని రాజ్యాంగబద్ధంగానే చేసుకొచ్చినటువంటిది కూడా. 370 ఆర్టికల్ని ఎత్తివేయటం, రామ జన్మభూమిని విముక్తి కల్పించటం, రాముడి యొక్క మందిరాన్ని నిర్మాణపరచటం, అదే రకంగా ఒక మగ పిశాచుల యొక్క కబంధాస్తాల్లో నలిగిపోతూ ముస్లిం స్త్రీ దిక్కుతోచని స్థితిలో ఉంటే ఆ స్త్రీకి విముక్తి కలిగించటం కోసం త్రిబుల్ తలాక్ అనే చట్టాన్ని తీసుకురావటం, అన్నీ ఇలాగా ఒకటి కాదు రెండు కాదు, దేశ ఆర్థిక వ్యవస్థని ఒక ఆర్థిక వ్యవస్థని రూపురేఖలు మార్చడానికి జిఎస్టీని తీసుకురావటం, అదే రకంగా దేశంలో పాకిస్తాన్ నుంచి వచ్చేటువంటి కరెన్సీ, దొంగ కరెన్సీ ఏముందో ఈ దేశంలో బ్యాంకులు కూడా కనిపెట్టలేనటువంటి స్థితికి భారతదేశంలో దొంగ నోట్ల యొక్క మార్పిడి విస్తృతంగా సాగుతున్నటువంటి రోజులు. అటువంటి పరిస్థితి నుంచి ఉగ్రవాదుల దగ్గర నిధులు కోకొల్లలుగా నక్సలైట్లకి, తీవ్రవాదులకి, అర్బన్ నక్సలైట్లకి కూడా విపరీతంగా ఈ దొంగ నోట్లు వాళ్ళ చేతులకి రావటం, వాళ్ళు విపరీతంగా వాటిని ఉపయోగించటం, విచ్చలవిడిగా ఉపయోగించటం, ఈ దేశంలో దేశద్రోహ కార్యక్రమాలు చేయటం అనేది మనం ఎన్నో చూస్తున్నాం.
కాశ్మీర్లో చూసినట్లయితే అదే డబ్బులతోటి రాళ్ళు యువకులకి డబ్బులు ఇచ్చి రాళ్ళు విసిరించినటువంటి సంఘటన చూసాం. ఎక్కడ చూసినా రైల్వే స్టేషన్లో భయం భయంగా ఉండేది, బస్ స్టాండ్లో భయం భయంగా ఉండేది, పార్కుల్లో భయం భయంగా ఉండేది. ఎక్కడ చూసినా భయం భయంగా వెళ్ళిన వాళ్ళు తిరిగి వస్తారో లేదనేటువంటి పరిస్థితికి దిగజార్చినటువంటి గత పాలకుల నుంచి ఇటువంటి వాటిని అన్నింటినీ కూడా అరికట్టుకుంటూ ఉగ్రవాదులు, నక్సలైజులు, తీవ్రవాదులు వీళ్ళ చేతుల్లో ఎక్కడా కూడా రూపాయి కాసు మెదలకుండా ఉండాలి అంటే, అలాగే పాకిస్తాన్ అడుక్కు తినాలంటే పాకిస్తాను దాని యొక్క స్థితిని పాతాళ దాన్ని పాకిస్తాన్ యొక్క ఈ స్థితిని పాతాళానికి తొక్కాలి అని చెప్పేసి ఒక గొప్ప ఆలోచన చేసినటువంటి వాడు చాణక్యనీతుడైనటువంటి శ్రీ నరేంద్ర మోదీ గారు. ఆ నోట్ల మార్పిడితోటి ఎక్కడోళ్ళు అక్కడ ఈ దొంగ నోట్ల మార్పిడితోటి జిఎస్టీ కట్టకుండా దొంగ నోట్ల మార్పిడితోటి అపర కోటీశ్వరులైనటువంటి వాళ్ళందరూ కూడా ఒకేసారి వాళ్ళ యొక్క కుంభస్థలాలు బదులైపోవటం జరిగింది. నక్సలైట్ల చేతుల్లో డబ్బులు లేకుండా పోయినాయి, ఉగ్రవాదుల చేతుల్లో డబ్బులు లేకుండా పోయినాయి, తీవ్రవాదుల చేతుల్లో డబ్బులు లేకుండా పోయినాయి, ఖలిస్తానీ ఉగ్రవాదుల చేతుల్లో డబ్బు లేకుండా పోయింది. ఎక్కడికక్కడ ఎవరిని కొట్టకుండా తిట్టకుండా ఏ రక ఆర్థికంగా ఒక గుండు కూడా పేల్చకుండా ఆర్థికంగా ఎక్కడోళ్ళని అక్కడిని స్తంభింపజేసి ఎక్కడోళ్ళని అక్కడ కనీసం తినటానికి తిండి లేకుండా కూడా చేసినటువంటి ఘనత మన భారతదేశ ప్రధానమంత్రిది. ఆ రకమైనటువంటి పరిపాలన. అలాగే కరోనా చూసినట్లయితే ప్రపంచమంతా కూడా అతలాకుతలమైపోయి విపరీతంగా జనం చచ్చిపోయి కనీసం శవాల్ని పాతిపెట్టడానికి కూడా స్థలం లేనటువంటి పరిస్థితికి అటు అమెరికా కానివ్వండి, ఇటు బ్రిటన్ కానివ్వండి, అనేక దేశాలు అతలాకుతలం అయిపోతే, కానీ భారతదేశంలో స్వయం కృషితోటి మాత్రమే మనం దాన్ని మందుని కనిపెట్టి ఆ మందుతోటి ప్రయోగాలు చేసి ఆ మందుని కరోనా మహమ్మారికి ఉపయోగించి మనం కరోనా బారి నుంచి ప్రపంచ దేశాలన్నీ కూడా నివేదిక ఏంటంటే భారతదేశంలో ఒక 50 కోట్ల మంది కుక్కసావులు చచ్చిపోతారని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాంటి నివేదికని తిప్పుకొట్టి భారతదేశంలో చాలా స్వల్పమైనటువంటి మరణాలతోటి 140 కోట్ల మంది జనాభాని రక్షించినటువంటి ఘనత మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిది. ఇలా చూసుకున్నట్లయితే ప్రపంచ దేశాల్లో ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నమవుతున్నటువంటి సమయంలో మనకి ఎక్కడైతే భారతదేశ యొక్క ప్రజలకి అందుబాటులో ఉండటం కోసం ఏ దేశం అయితే తక్కువ రేటుకి ఇస్తే ఆ దేశాన్ని నుంచి సరుకు దిగుమతి చేసుకుని కనీసం పెట్రోల్ దగ్గర నుంచి అనేక నిత్యావసర వస్తువులు కూడా ఎక్కడ రేట్లు పెరగకుండా కాపాడి 85 కోట్ల మందికి భారతదేశంలో 4 సంవత్సరాలుగా ఉచిత రేషన్ అందిస్తున్నటువంటి ప్రభుత్వం మన యొక్క నరేంద్ర మోదీ ప్రభుత్వం. ఆ రకంగా అన్ని రకాలుగా చేసుకుంటూ రైతు భరోసా కానివ్వండి, ఒకటి కాదు రెండు కాదు, రైల్వే కనెక్ట్లు కానివ్వండి, హైవేలు కానివ్వండి, ఎక్కడ ఏ ఒక్క పని ఆపు చేయకుండా, అంచెంచి ఒక ఏ పని ఆపు చేయకుండా కంటిన్యూగా రోజుకు వందల కిలోమీటర్లు పని చేస్తున్నటువంటి వందల కిలోమీటర్ల నిర్మాణం, రోడ్ల నిర్మాణం జరుగుతుంది, రైల్వే నిర్మాణాలు జరుగుతున్నాయి. ప్రపంచం అతలాకుతలం అయిపోయింది. ప్రపంచానికి అనేక దేశాలకి మనం కరోనా మందు సప్లై చేశాం. 10 సంవత్సరాల నుంచి ప్రతిపక్ష పార్టీలు అనేక రకమైనటువంటి గందరగోళాలు సృష్టించాలని, అల్లర్లు సృష్టించాలని ఈ ప్రతిపక్ష పార్టీలు, నాన్ బీజేపీ పార్టీలు, నాన్ బీజేపీ ఎన్డీఏ కూటమి, నాన్ ఎన్డీఏ కూటమి నాయకులు రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేసినప్పటికీ ఎక్కడా దేని మీద విమర్శన చేయకుండా ఎవరిని ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టుకుంటూ ముందుకి సాగిపోయినటువంటి ప్రభుత్వం మన కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో. ఆ రకమైనటువంటి ఘనతలు సాధించి తెలుసు అనేక అల్లర్లు, అనేక రకాలైన అల్లర్లు సృష్టించాలని చూసినప్పటికీ ఏట్లు నట్లు ఎక్కడ ఏం చేయాలో అది చేసుకుంటూ ముందుకు సాగుతూ ఈ దేశాన్ని ప్రపంచంలో విశ్వగురు స్థానంలో నుంచోబెట్టాలని, నిలబెట్టాలని ఒక ఉద్దేశంతో, ఒక లక్ష్యంతో ప్రయాణం చేస్తూ ఈనాటికి కూడా 75 సంవత్సరాలు, 75వ సంవత్సరంలో అడుగుపెట్టినటువంటి మహనీయుడు ఈనాటికి 25 సంవత్సరాలు కుర్రోడిగా పనిచేస్తున్నాడు ఆయన. 25 సంవత్సరాలు యువకుడిగా పనిచేస్తున్నాడు ఆయన. ఎటువంటి మహనీయుడిని కన్నటువంటి ఆ తల్లికి ప్రత్యేకమైనటువంటి వందనాలు, ధన్యవాదాలు. ఈ భరతమాత ఈ దేశంలో ధర్మము ఎప్పుడైతే నశించిపోతుందో, అధర్మం ఎప్పుడైతే రాజ్యం వెళ్తుందో, ఒక యుగ పురుషుణ్ణి మీకు ఇస్తాను అని చెప్పేసి శ్రీకృష్ణ పరమాత్మ అంటూ ఉంటాడు. భరతమాత కడుపున ఒక యుగ పురుషుడిగా జన్మించినటువంటి వాడే నరేంద్ర మోదీ. ఏ రోజుని ప్రపంచాన్ని శాసిస్తున్నాడు. ప్రపంచమంత భారతదేశ గౌరవం అంతరంతరాలు దాటుకుని పోయింది. ఏ యొక్క సమస్యనైనప్పటికైనా సరే సునాయాసంగా పరిష్కరించుకోగలిగే శక్తి సామర్థ్యం ఉన్నటువంటి నాయకుడు.
ఈనాడు ప్రపంచానికే ఒక దిక్సూచిగా మారినటువంటి నాయకుడు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. అంతే కాబట్టి ఎలాంటి భయం లేకుండా ఈ సమస్యని కనుక మనం పరిష్కరించినట్లయితే, ఈ సమస్యలో ఈ దీంట్లో ఏలు పెడితే ఈ దేశం అతలాకుతలం అయిపోతుందని చెప్పేటువంటి వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. దాని జోలికి వెళ్ళకూడదు, దీని జోలికి వెళ్ళకూడదని, దేని జోలికైతే వెళ్ళకూడదు అనుకునేవారు వాటన్నిటిని వాటి జోలికి వెళ్ళి వాటిని సునాయాసంగా పరిష్కరించి ముందుకు సాగినటువంటి మహోన్నతమైనటువంటి నేత, పాకిస్తాన్పై సర్జికల్ స్ట్రైక్ చేసి ఉగ్రవాదులందరినీ అంతవార్చినటువంటి నేత. ఈ రోజును చూసుకున్నట్లయితే ప్రపంచమంతా కూడా భారతదేశంతో స్నేహహస్తం కావాలని చెప్పి అరులు సాసుకుంటున్నటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. బలవంతుడితోటి స్నేహం కావాలని కోరుకుంటారే తప్ప బలహీనుడితోటి స్నేహం కావాలని కోరుకోరు. అంతటి చాలా చాణక్యుడు, బలవంతుడు, కార్యదక్షకుడు, అటువంటి మహనీయుడైనటువంటి నరేంద్ర మోదీ గారు లాంటి నాయకుడు ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రపంచం అరులు చాచవలసినటువంటిదే. కాబట్టి మిత్రులారా, అటువంటి మహానాయకుడు ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతున్నటువంటి మహానాయకుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంకా ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలని, ఈ పుట్టినరోజులు చేసుకుంటూ 100 సంవత్సరాలైన 20 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి యువకుడిగా ఆయనే ఈ దేశాన్ని పరిపాలించాలని మనమందరము కోరుకుంటూ మనసు పూర్తిగా వారికి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, ఆ మహనీయుడికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, మనందరి యొక్క అండదండలు ఆయనకు ఉండాలని మనం అందరం కూడా భగవంతుడిని ప్రార్థించాలి. మనమంతా ఆయన వెన్నంటి ఉండాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటూ అందరినీ మరోసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.